ఇక్కడ Lambhodhara Youth అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ వినాయకుని యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఏ విధంగా జరుగుతుందో ఒకసారి వీక్షిద్దాం. ప్రస్తుతం మనతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నవీన్ యాదవ్ గారు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రస్తుతం ఇక్కడికి వచ్చారు కదా, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వినాయకుని?
చెప్పండి. నమస్తే. ఇది మా కాన్స్టిట్యున్సీలో పిల్లలు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో youth Congress leader Teja and వాళ్ళ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో లంబోదర అది యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ పూజలు చేయడం జరిగింది. సో పూజలు అటెండ్ అయినాను అండ్ Annadanam కూడా చేసినారు పిల్లలందరూ కలిసి. ఆ, అందరు కూడా thanks చెప్తూ I wish you all the best. Youth అందరు మంచిగా ఉండాలని, ఉమ్, భగవంతుడు కష్టపడే యూత్ని మంచి ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరు కూడా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు.
ప్రస్తుతం ఇక్కడికి వచ్చారు కదా సార్, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఇక్కడ అందమందిని చూసిన తర్వాత?
ఎట్లా అరే మా వాళ్ళు వీళ్ళంతా పిల్లలు చిన్నప్పటి నుండి నా దగ్గరికి వస్తుంటారు.
ఓకే.
ఎప్పుడు రెగ్యులర్ అటెండ్ ఎవ్రీ ఇయర్ attend అవుతుంటాం. Happy అనిపిస్తుంది. చిన్నగా ఉంటే పెద్దగా అవుతారు. సో వాళ్ళు they are growing, they should have great life in future. Thank you.
Lambhodhara youth association వారు నిర్వహిస్తున్నటువంటి వినాయక మండపం దగ్గర రావడం జరిగింది. సో వినాయకుని కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు ఏంది అనేది వారిని అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి, మీ పేరు?
నా పేరు వరుణ్.
ఇక్కడ ఇప్పుడు వినాయకుడిని పెట్టి నుంచి నిమజ్జనం అయ్యేంత వరకు ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు?
ఎవ్రీడే ఈవినింగ్ పూజతో పాటు ఇక వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు ఇచ్చి, ఇక దాంతోపాటు నార్మల్ చిన్నపిల్లలకి వాళ్ళందరికీ గేమ్స్ అవన్నీ ఆడిపించి, మన యూత్లో ఉన్న వాళ్ళందరికీ కొంచెం వాళ్ళకి ప్రోత్సహించి కొంచెం అన్ని సోషల్ యాక్టివిటీస్ చేయించి అందరినీ ఇన్వాల్వ్ అయ్యేలా చేయించి, అట్లనే మన లేడీస్ గర్ల్స్ హాస్టల్లో లేడీస్కి వాళ్ళందరికీ కూడా నైట్ కొంచెం అందుబాటులో ఉండే టైంలో మనం తంబోలా గేమ్స్ కానీ అట్లా వేరే వేరేవి కండక్ట్ చేస్తున్నాం. సో ఇప్పటికైతే ప్రెసెంట్ ఇవాళ అన్నదానంతో క్లోజ్ చేసి ఇక రేపు ఒక త్రీ డేస్ తర్వాత నాలుగో తారీఖు గురువారం రోజు నిమజ్జనం ప్లాన్ చేసుకున్నాం ప్రెసెంట్ ఇప్పటికైతే.
ప్రస్తుతం మీ యూత్లో ఎంతమంది ఉంటారు మీరు యూత్
మేము మొత్తం పదకొండు మంది ఉన్నాం.
ఎలా చేస్తున్నారు గ్రాండ్ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి?
సెలబ్రేషన్స్ అంటే నార్మల్గానే ఫస్ట్ డే ఆగమన్ పెట్టుకున్నాం. ఆగమన్ పెట్టి ఇక నార్మల్ తీసే రోజు పోలీసు వాళ్ళు ఎట్లాగో మనకి ప్యాడ్ బ్యాండ్ డీజే వాటికి పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి పోలీసు వాళ్ళు ఒప్పుకునేటట్టు నార్మల్ స్పీకర్లు పెట్టుకొని ఇక వాళ్ళకేం డిస్టర్బెన్స్ లేకుండా, కాలనీ వాళ్ళకి ఏం డిస్టర్బెన్స్ లేకుండా అందరికీ సరిపోయినట్టుగా అట్లా నార్మల్గా నిమ్మలంగా చేస్తున్నాం.
కార్యక్రమం చేయాలనేది మీ అభిప్రాయం. సో మనతో సుమీరన్ ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు ఇక్కడ వినాయకుని పెట్టడం పట్ల మీ అభిప్రాయం ఏంటి?
యాక్చువల్లీ ఇది Lambhodhara Youth అసోసియేషన్ అనేటిది మొదటి సంవత్సరంలో స్టార్ట్ చేశాము. అండ్ స్కూల్ జూనియర్స్, మా యూత్ ఫ్రెండ్స్, మేము అందరం కలిసి స్టార్ట్ చేసాము ఈ గణేషుణ్ణి. సో ఇది మూడో సంవత్సరం. ఆ, మొన్న ఆగమన్ కూడా ఫస్ట్ డే రోజు చాలా గ్రాండ్గా తీసాము. అండ్ మొన్న శనివారం రోజు పొద్దున హోమం కూడా చేసాము. అండ్ ఈరోజు అన్నదానము చాలా సక్సెస్ఫుల్గా జరిగింది అన్నదానము. అండ్ వచ్చే గురువారం రోజు తొమ్మిది రోజులు ఆ, తొమ్మిదో రోజు గణేష్ నిమజ్జనం చేసి తీస్తున్నాం.
సో నిమజ్జన కార్యక్రమం ఏ విధంగా చేస్తారు?
నిమజ్జనం కా కార్యక్రమం యాజ్ పర్ రూల్స్ పోలీస్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఇది ప్యాడ్ బ్యాండ్ ఇవన్నీ దేనికి పర్మిషన్ ఇవ్వలేదు. సో యాజ్ పర్ రూల్స్గా నార్మల్గా బ్యాండ్ పెట్టుకొని తీస్తున్నాము. అండ్ ఇంకా నార్మల్ డీసీఎం పైన కొంచెం అట్లా స్పీకర్స్, మైక్స్ అలా పెట్టుకుంటున్నాం. నార్మల్లీ ఏ పబ్లిక్ ఏ డిస్టర్బెన్స్ కాకుండా, మా కాలనీ వాళ్ళు ఏం ఇబ్బంది పడకుండా, పోలీస్ వాళ్ళు ఏం ఇబ్బంది పడకుండా పెట్టుకుంటున్నాం.
ప్రస్తుతం గణేషుని ఎక్కడ నిమజ్జనం చేస్తారు?
ప్రస్తుతానికి గణేష్ ఇప్పటికి ట్యాంక్ బండే అండి.
ట్యాంక్ బండ్ దగ్గర.
ట్యాంక్ బండ్లోనే నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నాం.
ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం లంభోధర యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మనం చూస్తా ఉన్నాం వినాయకుని నవరాత్రి ఉత్సవాలు చ- చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ఇక్కడ చూస్తా ఉన్నాం ఈరోజు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. వినాయక నిమజ్జనం రోజు కూడా చాలా సాధారణంగా బ్యాండ్తో తీసుకెళ్తామని చెప్పి వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది పండగ అనేది ఐక్యతను పెంపొందింపజేసుకోవడం కోసం అందరూ కలిసికట్టుగా ఈ కాలనీవాసులు అందరూ కూడా ఐక్యంగా ఇలాంటి పండగ వాతావరణాన్ని నెలకొల్పుతూ చాలా సంతోషంగా చేస్తూ ఆ దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని వారు కోరుతూ ఉన్నారు. అదేవిధంగా దేవుని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ లోకేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.